అందరికీ నమస్కారం అండి. Welcome back to Athmeeya Godavari YouTube channel. మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో ఉన్నాం. ఆచంట అంటేనే ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన శ్రీ రామేశ్వర స్వామి కొలువు తీరిన క్షేత్రం. ఈ క్షేత్రంలో అనేక మండువా లోగిళ్ళు తరతరాల నుంచి ఉన్నాయి. మనం ఇప్పుడు మండువా లోగిలిని చూస్తున్నాం. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది డబల్ మండువా లోగిలి.
నమస్తే.
ఈ మండువా లోగిల్లో మీ పోర్షన్ చూపిస్తారు.
మా పోర్షన్ ఇదేనమ్మా, రండమ్మా.
అది ఇది ఎంట్రన్స్ ఆంటీ. మండవాల లోగిల్ నుంచి ఇది ఎంట్రన్స్ అండి.
ఎంట్రన్స్ అమ్మ అది మండవాలు.
ఇది ఏంటంటే
అది వినాయకుడిదమ్మా. మామూలుగా ఇది శుద్ధతో తయారు.
శుద్ధతోనా?
శుద్ధతో తయారమ్మా అది.
చాలా బాగుంది. అంటే వుడ్ తో తయారు చేసినట్టు ఉంది.
వుడ్తో తయారు చేస్తారు.
ఇదంతా వాల్ స్టిక్కర్స్ అంటించారా మీరు?
అదంతా ఇదేనమ్మా.
ఈ గడియారం బాగుందా ఆంటీ?
అమ్మ పూర్వదమ్మా, ఎప్పుడో చాలా అయిపోయింది, ఒక 50 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పటికీ పనిచేస్తుంది.
అంటే మనం కీ ఇచ్చుకోవాలి, అది లోపల గడియారానికి కీ ఇచ్చుకుంటే గంటలు కొట్టి టైం చెప్తుంది.
బాగున్నాయి ఇలాంటివి అసలు ఇప్పుడు చాలా రేరు. Dressing table.
Dressing table అమ్మ ఇది పూర్వం.
ఇది బాగుందా ఆంటీ?
ఇది 30 సంవత్సరాల పైన అయిందమ్మా చేయించుకుని.
కృష్ణుడు.
పూర్వదే బొట్టు పెట్టి, ఇది ఇత్తడి బొట్టు పెట్టి అంటారు దాన్ని.
ఇదా అండి?
పూర్వం అది అన్నీ పెట్టుకోవచ్చు మనం. పూర్వ బొట్టు పెట్టి.
ఇత్తడిదే.
ఇత్తడిదమ్మ, ఇవన్నీ బొట్లు అవన్నీ పెట్టుకోవచ్చు మనం.
బాగుందా ఆంటీ ఇది? అసలు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయి ఇవన్నీ.
అవునమ్మా.
కృష్ణుడు జర్మన్ సిల్వర్ అంటారు కదా?
కృష్ణుడు బాగమ్మా. అవునమ్మా, జర్మన్ సిల్వర్.
బాగుంది. ఈ కుర్చీ బాగుందా ఆంటీ? చిలకలాగా. ఇది కూడా అంతే.
ఈ సోఫా కూడా 200 సంవత్సరాలు అయిందమ్మా సోఫా అది చేయించుకుని.
ఇదండి? ఇది కూడా చక్కగా చిలకలా బాగుంది.
చక్కదేనమ్మా అది.
అసలు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి ఆంటీ అన్నీ.
స్ట్రాంగ్ గానే ఉన్నాయి. టేక్ అంతా ఒరిజినల్ టేక్ అంతా అదంతా.
ఈ బెడ్ కూడా పాతదే కదండి?
పాతదేనమ్మా.
Old model.
అది కూడా ఇదే పూర్వపోయే.
మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారా ఆంటీ అసలు ఇవన్నీ? ఇంకోటి ఏంటంటే ఏసీ కూడా పాతదే కదా?
ఏసీ కూడా పాతదేనమ్మా.
పని చేస్తుందా ఆంటీ ఇప్పటికి?
పనిచేస్తుందమ్మా. ఏసీ కూడా పూర్వదే పనిచేస్తుంది.
అది.
కానీ చక్కగా మంచిగా స్టోరేజ్ ఉన్నది, ప్లస్ లోపలికి ఉంది కనిపించకుండా.
అవును. అవును. పూర్వం కిటికీ ఉండేదమ్మా. కిటికీ తీసేసి మేము లోపల గోడలు వెడల్పుగా ఉండేవి, యూజ్ చేసి లోపల కంట కొట్టేసి
దాన్ని యూజ్ చేశారు. ఇక్కడ పీట ఉంది, దాని మీద చక్కగా పెట్టి పెట్టారు.
పూర్వ గోడలు కదా, చెక్కించేసారు.
ఇక్కడ డెకరేషన్ పార్ట్స్, ఫ్లవర్ వాజ్. ఇదేంటి ఆంటీ?
అదమ్మా రాజుల నాటి కత్తులే అంటారు కదా, పాతదే అది.
ఇవి పాతదేనా?
ఇదేమో యాంగ్లేర్ అమ్మా, ఇది కూడా చాలా అయింది, ఎన్నో సంవత్సరాలు అయింది. దాన్ని అలా యూజ్ చేస్తాం మామూలుగాను.
అసలు ఎక్కడ చెక్కు చెదరలేదు, అన్ని అలా ఉన్నాయి.
అది కూడా టేకేనమ్మా, అంతా అంత టేకే.
ఇవి కూడా కబోర్డ్స్ లో బొమ్మలు ఉన్నాయి, భలే పెట్టారా ఆంటీ అసలు. చిన్న చిన్నగా ఇవి బాగున్నాయి. ఇవి ఎక్కడ తీసుకున్నారు?
ఇవి ఎప్పుడో శిల్పారామం తీసుకున్నాం అమ్మాయి.
చాలా బాగున్నాయి ఆంటీ.
అవన్నీ.
ఇదంతా
ఇది కూడా డబ్బులు పెట్టి అంటారండి, కానీ ఊరినే ఏదన్నా వేస్తాం అంతేగాని
ఓల్డ్ మోడల్ కాబట్టి జ్ఞాపకంగా అలా ఉంచుకో.
జ్ఞాపకంగా ఉంటుందండి అంతే. మామూలుగా ఏమి ఉండవండి, ఖాళీయే.
అవేంటి ఆంటీ సైడ్వి?
సైడ్ అయ్యే చెట్లు అది ఊటీలో తీసుకున్నాం అమ్మాయి. అవి కూడా ఎప్పుడో ఊటీ వెళ్ళినప్పుడు తీసుకున్నాం అవి.
ఇక్కడ బొమ్మలు ఉన్నాయి. టీవీ కబోర్డ్ బాగుందా ఆంటీ? షిప్ బొమ్మ చక్కగా ఉన్నాయి ఇవన్నీ.
మా మనవడు తయారు చేసాడమ్మా అది.
నెమళ్ళు చూడండి ఎంత బాగా చెక్కారో. ఇప్పుడు చెక్క బీరువా ఆంటీ?
లేదా మినప బీరువాయి, దానికి అలాగా షేడింగ్ చేయించాను, టేక్ షేడింగ్ కింద కలర్ మ్యాచ్ అవుద్దని అలా చేయించానమ్మా అది.
చాలా బాగా చేశారు. బాగుంది ఆంటీ, బాగా చేశారు.
అదేనా బీరువాయి అది అవటానికి.
ఈ బీరువా చాలా బాగుంది అసలు. ఇది ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
200 సంవత్సరాలు అయిందమ్మా.
200 ఇయర్స్.
200.
మీ అత్తగారి నుంచి వచ్చిందండి మీకు?
లేదమ్మా, మా నానమ్మ గారు వాళ్ళ అమ్మగారు, మా నానమ్మ గారు, తర్వాత మా అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారి నుంచి అమ్మ, అమ్మగారి నుంచి నాకు వచ్చింది.
మీ అమ్మగారి దగ్గర నుంచి.
అయ్యేమో తరాల నుంచే వచ్చింది ఆ బీరువా, వారసత్వం.
వారసత్వ బీరువా.
ఇంకా అలాగా.
అసలు ఎంత బాగా చెక్కారు ఈ చెక్కుళ్ళు కూడా. హ్యాండ్ మేడ్ అంటే?
అవును, హ్యాండ్ తోటి, చేతితోటి చెక్కారు అప్పట్లో, మిషన్ నుండి కాదంట పూర్వం. దాంతో
చాలా బాగుంది అసలు.
అమ్మ ఇవన్నీ చెక్కుడు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ మామూలుగా ఇవన్నీ ఏనుగులు కానించి ఇవన్నీ వాళ్ళే చెక్కినాయే అవన్నీ. ఇగో అట్లు కూడా ఉంటాయి. అంతా వీళ్ళు ఏం చేశారంటే ఇదంతా చెక్కుడు వేసి పైన టేకు తోటి కలర్ అది వేసారు వాళ్ళు పూర్వం నుంచి.
దీనికి మళ్ళీ ఇక్కడ సరుగులు
సొరుగులు వచ్చాయి, అదో సొరుగు ఇదో సొరుగు, కింద ఒక సొరుగు ఉంటుంది, అది కూడా వచ్చింది.
బాగున్నాయి ఆంటీ అసలు.
చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉంటదేమో అది.
చాలా వేడి, నలుగురు మనుషులు మొయ్యాలమ్మా దాన్ని, ఒక్కళ్ళే అవ్వదు.
ఆహా!
నలుగురు ఉండాలి ఖచ్చితంగా.
చూస్తే తెలుస్తుందండి. ఎక్కడ కదలను కూడా కదలట్లేదు.
కదలదు అది అసలు. నలుగురు ఖచ్చితంగా ఉండాలి దానికి.
దీనికి పాలిష్ అది పెట్టేస్తూ ఉంటారు.
పాలిష్ టేక్ పాలిష్ అమ్మ, మామూలు పాలిష్లు కూడా పనిచేయవు దానికి.
టేక్ పాలిష్ పెట్టారు. హ్మ్.
ప్రత్యేకించి టేకే పెట్టించనండి.
హ్మ్.
మామూలుగా ఎప్పుడో అది కలర్ చేంజ్ కూడా రాదు ఎక్కువ, ఎప్పుడో ఒకసారి
హ్మ్. బాగుందా అంటే చాలా నీట్‌గా ఉంది.
10 సంవత్సరాలకు ఒకసారి అలాగా ఎప్పుడో పెట్టేస్తా.
బాగుంది అసలు. ఆ!
రెడ్ లైట్లు వెలుగుతాయి, చిన్న చిన్న లైట్లు బల్బులు.
బాగుంది ఆంటీ, డిఫరెంట్ గా అందంగా ఉంది, యూనిక్ గా ఉంది.
అవును.
ఇవన్నీ రాధాకృష్ణుల ప్రేమకి చాలా బాగుంది.
ప్రేమ అమ్మ అది. అదన్నీ మా మనవాళ్ళ ఫొటోస్, మా అల్లుడి గారి పాప.
హ్మ్. బాగుంది. ఫోటో గ్యాలరీ కింద చాలా అందంగా ఉంది.
దీన్ని గల్లా పెట్టి అంటారమ్మా.
ఇదేంటి? హ్మ్.
దాంట్లో చిల్లర డబ్బులు వేసుకునేవారు అంట. కిందేమో క్యాష్ రూపంగా పెట్టుకునేవారు, పైనేమో చిల్లర వేసుకునేవారు.
చాలా బాగుంది. తీయొచ్చా ఆంటీ?
తీయచ్చమ్మా, ఏముండవు దాంట్లో. మామూలుగా ఊరినే చిన్న చిన్న నేనే ఊరినే అవన్నీ వేసాను. లోపల ఒక అర ఉంటుంది, అవును, లోపల ఒక అర తీస్తే వస్తుందమ్మా.
మిర్రర్ కూడా ఇచ్చాడు దీనికి.
మాయా బజార్ పెట్టమ్మా ఇది.
హ్మ్.
దీంట్లో ఊరినే ఇవన్నీ పెట్టాము.
బాగుందా ఆంటీ ఇది?
అదొక అర ఇదొక అర వస్తుందమ్మా.
పెట్టేసి.
అలా పెట్టేసుకోవచ్చు. ఏమన్నా ఉంటే దీంట్లో కాగితాలే పెట్టుకోవచ్చు మనం.
హ్మ్.
దీనికి ఒక అద్దం కూడా ఉంటుంది, ఫిట్టింగు పెట్టారు.
అదే ఇప్పుడు ఏదో టాయిలెట్ బాక్స్ అంటున్నారు కదా, పూర్వం ఇయ్యనేమో.
అది ఎక్కువ ఫంక్షన్లే కూడా బాగా జరుగుతాయండి ఇక్కడ.
ఇటుకొస్తే చెప్పండి.
భోజనాలే కూడా పెడతాం ఫంక్షన్ జరిగినప్పుడు. అది కిచెన్ అండి, అది కిచెన్ రూము, కిచెన్ అండి అది.
కిచెన్ ఏరియా ఆంటీ. ఈ పెట్టండి ఆంటీ.
వెళ్ళండి. ఇది పూర్వం బల్ల ఉండేదండి, ధాన్యం బస్తాలే వేసేవారు.
దీని మీద అండి.
టేకు పూర్వం వేసేవారు. మేము ఏంటంటే కింద అరలే పెట్టించి ఏమన్నా ఉంటే వేస్ట్ సామాన్లు అవి ఉంటే దాంట్లో పెట్టేస్తున్నాం, వేస్టేజ్ సామాన్లు అవన్నీ.
హ్మ్. హ్మ్. మీ కిచెన్
ఆ పక్కన మందిరం కూడా ఉందమ్మా, దేవుడి మందిరం, పూజ మందిరం అండి ఇది.
ఇది చెప్పండి. హ్మ్.
మామూలుగాను టేక్ అండి ఇది కూడా, మందిరం కూడా అంతా టేకే అవన్నీని.
దీన్ని చెక్కదా ఆంటీ ఇది? చెక్కదా?
ఇది కూడా చెక్కదే, పళ్ళాలే చెక్కదేనమ్మా.
చెక్కదా?
ఇది కూడా పళ్ళాలే పెట్టుకుని చెక్కయే అవి కూడాను.
ఆ స్టీల్ ఎంత బాగుంది ఇది అసలు.
స్టీల్ది కానీ మేము చెక్కదే చేయించాము స్టాండు. అది కూడా టేకే కానీ కలర్ వేయించాను అలాగా కలర్.
బాగుంది. ఆహా.
ఇది కూడా బాగుందా ఆంటీ అసలు?
అది కూడా చెక్కదేనమ్మా. అది కూడా గాజు గ్లాస్
బాగుంది, చాలా నీట్ గా చాలా అందంగా ఉంది.
అవన్నీ పెట్టి
యూనిక్ పీసెస్.
ఆ దేవుడిది కట్టుకున్నామండి ఇక్కడ ఈశాన్యం మూలని.
బాగుందండి.
లేకపోతే ధాన్యం గది, అదేం పూజ గదినమ్మా.
ఈ లోపలికి కూడా ఒక గది ఉంది. ఇక్కడ వంటగది పెట్టారండి.
అది పూజ గది పూర్వం.
బాగుందండి. ఇటు నుంచి మళ్ళీ బయటికి దారి. ఈ రోడ్ నుంచి ఆ చివరి వరకు ఉందండి. ఆ టెంట్ వేసిన అవతల వరకు ఉంది. మండువా లోగిలి ఇది.
AthmeeyaGodavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.